Biggboss season nine house నుండి తదుపరి టాస్క్కి సంబంధించిన ఓ ప్రోమో అయితే రిలీజ్ చేసింది స్టార్మా. అయితే ఇంతకు ముందు ప్రోమోలో నెక్స్ట్ టాస్క్ ఆడకుండా ఒక కంటెస్టెంట్ని రిమూవ్ చేయండి అంటూ biggboss చెప్పారు. ఆ డెసిషన్ ఏంటి అని అడుగుతున్న ప్రోమోని రిలీజ్ చేశారు. అయితే హౌస్లో ఎవరు ఇమాన్యుయల్ సారీ ఇమాన్యుయల్ని ఎక్కువగా రిమూవ్ చేశారు. భరణి గారు, అలానే తనూజ, ఇక సుమన్ శెట్టి వీళ్ళు కూడా ఇమాన్యుయల్ని రిమూవ్ చేశారు. సంజన గారిని పవన్ రిమూవ్ చేశారు, డీమన్ రిమూవ్ చేశాడు. అయితే ఈ ప్రోమోలో డీమన్ చెప్పిన ఒక పాయింట్ నిజంగా చాలా సూపర్గా అనిపించింది. ఏంటంటే నేను కాంపిటీటర్స్తో ఆడాలనుకుంటున్నాను, అందుకనే సంజన గారిని తీసేస్తున్నాను అని. అలాంటప్పుడు కాంపిటీటర్స్ కాకుండా అంటే కాస్త కూస్తో సుమన్ శెట్టి గారు ఈ మధ్య కాంపిటీషన్ ఇచ్చారు, అలానే సంజన గారు కూడా టఫ్ ఫైట్ ఇచ్చారు లాస్ట్ వీక్లో. మరి అక్కడ కాంపిటీటర్స్ ఆడాలి అనుకుంటే సుమన్ శెట్టి గారిని కూడా తీసేయచ్చు డీమాన్. బట్ డీమన్ చెప్పిన పాయింట్ మాత్రం చాలా వ్యాలిడ్గా అనిపించింది, కాంపిటీటర్స్తో ఆడాలని. ఎందుకంటే ఇక్కడ సుమన్ శెట్టి గారు కానీ భరణి గారు కానీ ఇమాన్యుయల్ని తీశాడు, సో ఒక కాంపిటీటర్ని తీసేయడమే. అలానే వాళ్ళు చెప్పిన పాయింట్ కూడా వ్యాలిడ్గానే ఉంది, హైయెస్ట్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి తీస్తున్నాము అని చెప్పి. అయితే ఇక్కడ సు సంజన గారు సడన్గా ఇమాన్యుయల్ క్లారిటీ ఇస్తున్నప్పుడు నా పేరు నా ఓటు డిమాండ్కి కాదు ఇమాన్యుయల్కి వేస్తున్నాను, ఇమాన్యుయల్ని నేను తీయాలనుకుంటున్నాను, చేంజ్ చేస్తున్నాను biggboss అని చెప్తుంది. అప్పుడు ఎవరు తనూజ, అలా అయితే నేను కూడా నా డెసిషన్ చేంజ్ చేసుకుంటున్నాను biggboss, ఇమాన్యుయల్ని కాదు నేను సంజన గారిని తీసేస్తున్నాను అని చెప్పి. ఇక్కడ మీరు గమనిస్తే డీమన్, కళ్యాణ్ అలానే తనూజ మూడు ఓట్స్ సంజనాకు అవుతాయి ఒకవేళ biggboss యాక్సెప్ట్ చేస్తే, లేదంటే ఇమాన్యుయల్కి త్రీ ఓట్స్ అవుతాయి. సో ఇక్కడ వీళ్ళు తెలివిగా ఆలోచించారు అని ఇమాన్యుయల్ పాయింట్ అనమాట. నేను అక్కడ బెడ్రూమ్లో మీకు చెప్తూనే ఉన్నాను, మనం ముగ్గురం కలిపి అంటే మనం ఒకరిని తీసేస్తే అయిపోతుంది అని, కానీ అక్కడ మీరు మాట వినలేదు అని ఇమాన్యుయల్ క్లారిటీ ఇస్తున్నాడు. సో ఇక్కడ ఇక్కడ తిరిగి తిరిగి నష్టపోయింది అతి తెలివిగా ఆలోచించి ఎవరు అంటే అది సంజననే అవుతుంది. ఒకవేళ biggboss రెండవసారి సంజన మాటను యాక్సెప్ట్ చేసి ఇమాన్యుయల్కి ఓటౌట్ చేస్తే ఖచ్చితంగా తనూజ అది కూడా యాక్సెప్ట్ చేయాలి biggboss. అప్పుడు సంజన గారికి ఇమాన్యుయల్ సంజనకి వేస్తే అప్పుడు ఇమాన్యుయల్, డీమన్, కళ్యాణ్, తనూజ ఇలా నాలుగు ఓట్లు సంజనకి పడి సంజన గేమ్ నుంచి అవుట్ అయిపోతుంది ఇక్కడ ఆలోచిస్తే. లేదు biggboss యాక్సెప్ట్ చేయకపోతే ఇమాన్యుయల్ అవుట్ అవుతాడు. కానీ తెలివిగా వీళ్ళు ఆలోచించి, సంజన తెలివిగా ఆలోచించి ఇమాన్యుయల్ మాటని యాక్సెప్ట్ చేసి ఒకరి పేరు, అది భరణియా, సుమన్ శెట్టియా లేకపోతే తనూజనా, వీళ్ళ పేరులో ఎవరో ఒకరిది యాక్సెప్ట్ చేసి డీమన్ అలానే ఇమాన్యుయల్, సంజన ముగ్గురు కలిపి ఒకరికి ఓటౌట్ వేసి ఉంటే వాళ్ళలో ఒకరు అవుట్ అయిపోయేవారు. కానీ ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఇరుక్కున్నారు. ఇక్కడ ఇమ్ము కానీ సంజన కానీ గేమ్ నుంచి అవుట్ అవబోతున్నట్టుగా క్లియర్గా ప్రోమో చూస్తే అర్థమైపోతుంది. ఇది చేసే ఇది ఇదంతా జరగడానికి కారణం ఎవరంటే సంజన అని చెప్పుకోవాలి. ఇంకా తనూజ సంజనతో ఒక డీల్ తీసుకున్నట్టు క్లియర్గా ప్రోమోలో అర్థమవుతుంది. డీమన్ని తీసేసేయండి మీరు అని చెప్పి, అప్పుడే మేము మీ జోలికి రాము అన్నట్టు. అంటే డీమన్ ఫిజికల్ ఫైట్లో టఫ్ కాబట్టి, టఫ్ కాంపిటీషన్ ఇస్తాడు కాబట్టి. ఇప్పుడు సంజన చేసిన ఒక తెలివి తక్కువ పనితో సంజన అలానే ఇమ్ము ఇద్దరు కూడా ఈ రేస్ అవుట్ నుంచి ఇరుక్కుపోయారు. తనూజ సంజనకి మధ్య దీనికోసం బిగ్ ఫైట్ అయితే జరిగింది. అయితే వీళ్ళిద్దరిలో ఒకరు అవుట్ అయిపోతారు కాబట్టి అది క్లారిటీ వచ్చేసింది. మరి ఎవరు అవుట్ అవుతారు, ఎవరు నెక్స్ట్ లెవెల్ టాస్క్కి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారు? ఇక సంజన చేసిన ఈ తెలివి తక్కువ పనిపైన మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.